హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? హోప్ మీరు అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి టిఫిన్ రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మైసూర్ బోండా అనమాట. చెప్పాలి అంటే నాకు కూడా మొన్నటి వరకు పర్ఫెక్ట్గా బోండాలు అయితే రావు. ట్రై చేసి ట్రై చేసి ట్రై చేయగా నాకు కూడా ఈ మధ్యన పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయి. ఇంకా బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి, ఆయిల్ అది పీల్చుకోవట్లేదు కదా అని చెప్పేసి మీతో షేర్ చేసుకుందామని అయితే నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. చాలామందికి బోండా అనేది పర్ఫెక్ట్గా రాదు, సో మనం చేయగా చేయగా అయితేనే వస్తాయి. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో తయారీ విధానం ఏంటో చూసేద్దాం. పిండిని కలుపుకోవడానికి ఒక ఖాళీ బౌలు, అంటే కొంచెం ఫ్రీగా ఉండే బౌల్ని తీసుకొని నేను ఏ కప్పుతో అయితే మైదాని తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయినా పర్వాలేదు, నార్మల్గా కొంచెం అయినా పర్వాలేదు. తర్వాత ఒక్క స్పూన్ ఫుడ్ ఆయిల్ తీసుకోవాలి, కుకింగ్ ఆయిల్ తీసుకోవాలి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు అయినా పర్వాలేదు. తర్వాత టేస్ట్కి తగ్గట్టు, రుచికి తగ్గట్టు మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసుకొని వేసుకోండి సాల్ట్ అయితేని. తర్వాత సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా కూడా చిన్న ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, చిన్న స్పూన్తో. చూసారు కదా నేను వేసినట్టు. తర్వాత మనం బాగా స్పూన్తో కానీ ఇలాగా దీంతో కానీ మనము మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కేకు బ్యా మనం బ్యాటర్ ఎలాగా అయితే మనం మిక్స్ చేసుకుంటామో అదేవిధంగా బాగా కలుపుకుంటేనే బాగా బోండా అయితే ప్లఫీగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం ఆయిల్, పెరుగు, సాల్ట్, అలాగే వంట సోడా ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా బబుల్స్లా ఫామ్ అవ్వాలి చూడండి. ఎందుకంటే మనము అందులో వంట సోడా ఇదంతా వేస్తాం కదా, సో బాగా కలిపితే అలా బబుల్స్లా వస్తేనే ఇదే అసలైన కన్సిస్టెన్సీ అన్నమాట మనం బోండాకి. ఇలా వస్తేనే బోండా అనేది బాగుంటుంది, బాగా వస్తుంది. ఇప్పుడు మనము నేను అదే కప్పుతో నేను చెప్పాను కదా పెరుగు వేసుకున్నాను చూడండి. మైదా కూడా నేను అంతే వేసుకుంటున్నాను. మైదా అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా పర్వాలేదు.
అంటే హెల్త్
ప్రాబ్లం, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం అంతా కలిసేలాగా పిండిని అయితే కలిపేసుకోవాలి. పిండి కలుపుకుంటున్నప్పుడు మనం వేడి నీళ్ళు వేసుకొని కలిపితే చాలా బాగుంటుంది అనమాట. బాగా సోక్ అవుతుంది పిండి అనేది, బాగా నానుతుంది, బోండా బాగా వస్తుంది. వేడి నీళ్ళే యూస్ చేయండి, చల్లనీళ్ళు కాకుండా. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు ముందే, ఎందుకంటే మళ్ళీ బోండా అనేది సరిగ్గా రాదు కదా. సో తక్కువ తక్కువ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువైపోతే ఏమీ చేయలేము మళ్ళీ, అంటే బోండా పర్ఫెక్ట్గా రాదు కదా, అంటే కొంచెం షేప్ అనేది సరిగ్గా రాదు, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ బోండాలు రౌండ్గా ఎందుకు రావంటే వాటర్ ఎక్కువ అవడం వల్లే రౌండ్గా రాదు. నాకు కూడా మొన్నటి వరకు ఏంటా ప్రాబ్లం అని చూస్తే వాటర్ ఎప్పుడైతే తగ్గించామో అప్పుడే బోండా అనేది కొంచెం షేప్ బాగుంటుంది. పిండినైతే మనము బాగా కలిపేసుకోవాలి, అంటే ఇంకా బాగా కొట్టాలన్నమాట పైకి కిందకి. మనం ఎంత బాగా గట్టిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి బోండా అనేది. అలా కొడితేనే బోండా చాలా బాగా వస్తుంది.
ఇలా పిండి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత అల్లం ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అంతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి కూడా వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి పిండి మొత్తం కూడా. అల్లం మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే చాలామందికి అల్లం తగిలితే ఇష్టం ఉండదు కదా మధ్య మధ్యలో, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. పిండి మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనము ఒక గంట కానీ అరగంట పాటు కానీ నానపెట్టేసుకోవాలి. ఒక తడి క్లాత్ కానీ లేకపోతే ఒక ప్లేట్ కానీ మనము క్లోజ్ చేసేసుకొని ఒక గంట లేదా అరగంట అయినా, అట్లీస్ట్ అరగంట అయినా మనం నానబెట్టుకోవాలి పిండి అనేది, అప్పుడే బాగా వస్తాయి. ఇప్పుడు ఒక గంట తర్వాత మనము ఆ తడి క్లాత్ అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, బాగా నానిపోయింది పిండి అయితే, బాగా సోక్ అయింది. తర్వాత మనం బోండాలు వేసేసుకోవడమే. నేను ఒక కడాయి పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి తగ్గట్టు మనం ఆయిల్ వేసేసుకోవాలి బోండాలకి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనము దాంట్లో చేయిని మనం తడుపుకుంటూ బోండా అనేది వేసుకుంటే బాగా వస్తుంది బోండా. చూడండి, ఇలాగ స్లోగా తీసుకొని మీకు సైజు చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా పెద్దగా రావాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేను మీడియం సైజు వేసుకుంటున్నాను, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు, కరెక్ట్గా వేసుకుంటున్నాను.
ఇలా బోండాలన్నీ కూడా వేసేసుకోవాలి మనం, షేప్ అన్నీ కూడా ఒకేలా వచ్చేలాగా.
నేనైతే కొంచెం సైజ్ అయితే చిన్నగానే వేసుకుంటున్నాను. చూడండి, చూసారు కదండి బోండాలు ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చినాయి. మనము దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను పల్లి చట్నీ చేసుకున్నాను. పల్లి చట్నీ బాగుంటుంది, టమాటా చట్నీ కూడా బాగానే ఉంటుంది, ఏదైనా పర్వాలేదు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, వస్తాయి. బోండా అనేది బాగా వస్తుంది ఇలా ట్రై చేస్తేని. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, వ్లాగ్స్ కోసం మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. Bye bye.